ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన కవిమిత్రులందరికీ అభివందనలతో నేటి సాహిత్యాంశంలో భాగంగా బ్రహ్మశ్రీ పండరి రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చిన సాహిత్యాంశాలు వర్ణనాంశాలు 4. మొదటిది పరశురాముని గురించి వర్ణించడం. పరశువు తాల్చి శత్రువుల భంజనమున్ తగజేసినట్టి. పరశువు దాల్చడం చేత ఆ రామునికి పరశురాముడు అనే పేరు బిరుదు వచ్చింది. పరశువు తాల్చి శత్రువుల భంజనమున్ తగ చేసినట్టి ధీవరుడుగా నిల్చే రాముడభివాంఛితముల్ నెరవేర్చినంత సుందరుడగు రామచంద్రునికి తాల్మిని విష్ణువుదైన తేజమున్, సుందరుడగు రామచంద్రునికి తాల్మిని విష్ణువుదైన తేజమున్ స్థిరమతి నిత్యమేరువున శీఘ్రగతిన్ వసింపనెంచుచున్, శీఘ్రగతిన్ వసింపనెంచుచున్. శంకర దైవ రెండవది ఆదిశంకరాచార్యులు, జగద్గురువు ఆదిశంకరాచార్యుని గురించి. శంకర దైవమున్ కొలుతు, శంకర దైవమున్ కొలుతు సన్నుతికెక్కుచు శాస్త్రబోధనన్ శంకలు తీర్చినట్టి గురుచంద్రుని భారతదేశమంతటన్ శంకర తత్వబోధనలు చాటిన ఎట్టి జగద్గురూత్తమున్ జంకును బాపి లోకమున శాస్త్ర విధిన్ కనినట్టి విఘ్నునిన్, జంకును బాపి లోకమున శాస్త్ర విధిన్ కనినట్టి విఘ్నునిన్. మూడవది పతివ్రత మహాత్మ్యం. జగమునందున సావిత్రి సాంద్రభక్తి, జగమునందున సావిత్రి సాంద్రభక్తి సత్యవంతుని కాపాడి చాటి చెప్పి పతిని రక్షింపనౌనని పరమసతిగా, పతిని రక్షింపనౌనని పరమసతిగా యముని బారిన పడినను ప్రజ్ఞతోడ, యముని బారిన పడినను ప్రజ్ఞతోడ తన పాతివ్రత్య మహాత్మ్యాన్ని చూపించింది ఆ సావిత్రి సతి అని. నాలుగవది రామానుజ దేశికోత్తముల వర్ణన. శ్రీరామానుజ దేశికుల్ గణ, శ్రీరామానుజ దేశికుల్గణ విశిష్టాద్వైత సిద్ధాంతమే పారంమందగ చేయునంచు భువిలో శ్రీరామానుజ దేశికుల్కన విశిష్టాద్వైత సిద్ధాంతమే పారమందగ చేయునంచు భువిలో భక్తాలికెన్ ముక్తి చేకూరన్ మార్గము చూపనంచి, భువిలో భక్తాలికెన్ ముక్తి చేకూరన్ మార్గము చూపనంచి మత సంక్షోభము వారించే ఆ సారోదాత్త మనీషికిన్నతులనే సద్భక్తి నర్పించెదన్, ఆ సారోదాత్త మనీషికిన్ నతులన్ నే సద్భక్తి నర్పించెదన్.
స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన కవిమిత్రులందరికీ అభివందనలతో నేటి సాహిత్యాంశంలో భాగంగా బ్రహ్మశ్రీ పండరి రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చిన సాహిత్యాంశాలు వర్ణనాంశాలు 4. మొదటిది పరశురాముని గురించి వర్ణించడం. పరశువు తాల్చి శత్రువుల భంజనమున్.
శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam వాట్సాప్ సమూహంలో నేడు సాహిత్యాంశములు నా పూరణలు. 1. పరశురాముడు. పరశువును పట్టి భువిలో ధరణీసుల సంహరించె తడయక భక్తిన్ ధరణే కశ్యపుకిచ్చిన వరవిష్ణుని తేజమితడు భార్గవుడనగా. రెండవ అంశం జగద్గురువులు శంకరులు. సర్వశంకాగజాంకుశ శంకరులకు ధరణినద్వైత సిద్ధాంత వరగురులకు శ్రీ జగద్గురువులకును చిత్తమందు ప్రణతులర్పింతు సద్భక్తి వినయమలరా. మూడవది పతివ్రత మాహాత్మ్యం. ధరణహల్యయు ద్రౌపది తార సీతలు, ధరణహల్యయు ద్రౌపది తార సీతలు మరి మండోదరియు నాగరుచిరగతిని భర్తృసేవనాదీక్షను వరలినట్టి వరపతివ్రతలీ భువిన్ ప్రణతి శతము. నాలుగవ అంశం రామానుజాచార్యులు వారు. సమతాతత్వము నిండగాను భువిలో సన్మంత్రమందించుచున్ రమణీయం మగు విష్ణు మంత్రగరిమన్ రామానుజుండీ భువిన్ భ్రమలే తొల్గగ జ్ఞానసారమొసగన్ భాష్యంబులే వ్రాసి తా భువిలో ఖండన చేస కుచ్చితులనే పుణ్యాకృతిన్ యోగి అయి. స్వస్తి.